హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. ఏంటి రాజీ అంటే న్యాచురల్గా ఉందనుకుంటున్నారా? ఈ రోజు అయితే ఫుల్ బిజీ అండి. ప్రతి వెన్స్డే బుధవారము అందరికీ కూడా పని ఉంటుంది కదా. అంటే లక్షవారం నుంచి మళ్ళీ మనం దీపాలన్నీ పెట్టుకుంటాము. అంటే డే రో ప్రతిరోజు పెట్టుకుంటాము, కాకపోతే డీప్ క్లీనింగ్ అనేది మనం బుధవారం పెట్టుకుంటాం కదా. ఈ రోజు అయితే నాకు వచ్చేసి ఇంకా ఇల్లు కడగడము, బట్టలు ఉతకడము, I mean washing మిషన్లు వేయడము, ఇట్లా దేవుని శుభ్రం చేసుకోవడము, ఇంకా చాలా చాలా పనులు ఈ రోజే పెట్టుకుంటాను నేను. ఈరోజు మార్నింగ్ అయితే కనుక అస్సలు మిషన్ కూడా ఎక్కలేదు, అలా చేస్తూనే ఉన్నాను అనమాట. అట్లా వచ్చేసి ఈ రోజు అయితే చక్కగా అన్ని పనులు అయిపోయి సాయంత్రం అయితే మామూలుగా దీపం పెట్టుకుంటాను. రేపు ఉదయం వచ్చేసి లక్షవారం కదా, చక్కగా మనకి తెల్లవారుజాము లేచి ఫోర్ కట్లా లేస్తే మనకి ఫైవ్ థర్టీ కట్లా మనకి అన్ని పనులు అయిపోతాయి అనమాట. నేనైతే రేపు మార్నింగ్ మామూలుగా దీపం పెట్టుకుంటా. లక్షవారం సాయంత్రం వచ్చేసి నేను అమ్మవారికి, I mean Varahi తల్లి అమ్మవారికి దీపం పెట్టుకుంటాను. నాకైతే కనుక లాస్ట్ ఇయర్ కూడా నాకు అంటే దీపం పెట్టుకున్నాను. ప్రతిరోజు తొమ్మిది రోజులు కూడా నేను నాకున్నంతట్లో, నాకు తెలిసినంతట్లో మాత్రం నేను వారాహి తల్లికి బాగా చేసుకున్నాను. ఫలితం అన్నది మనం ఆశించకూడదు, అమ్మవారు మనకి ఎట్లా అన్నది మనకి చూపించేస్తారు. సో మనం అయితే కనుక దీపం పెట్టుకుని అమ్మవారిని చేతులు జోడించి దండం పెట్టుకుంటే చాలు. ఆ అమ్మవారు అయితే కనుక తప్పకుండా మనం అనుకున్నవి ఇస్తారని అనుకుంటాను. ఈరోజైతే మార్నింగ్ నుంచి ఇంక అట్లా పని చేస్తూనే ఉన్నాను అనమాట. ఇప్పటికి కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఈరోజు వీడియో ఏంటన్నది మీకు మొత్తం వీడియో లాగ్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూడండి. నేనైతే చక్కగా దేవుడిని అది అలంకరించుకుని అన్ని అన్ని పనులు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ దేవుడి అన్ని పనులు అయిపోయాయి, కాకపోతే దేవుడి దగ్గర సామాగ్రి ఉంటుంది కదా, బొట్లు, అదే గంధము బొట్లతో కనుక అవి పెట్టేసుకుంటే ఆల్మోస్ట్ పని అయిపోయినట్టే. మీకు ప్రతిదీ కూడా వీడియో రూపంలో చూపిస్తాను, ఫాలో అవ్వండి.
ఏంటి రాజు పని పని అంటుంది, ఏం పని ఉంటుంది అనుకుంటున్నారా? పని అంటే కనిపించని పని ఉంటుందండి. ఏమని చెప్తాను చెప్పండి. ఇట్లా వచ్చేసి దేవుడి దగ్గర సామాను ప్రతిదీ కూడా చక్కగా గంధంతో బొట్లు పెట్టుకుంటాం కదా. అంతకన్నా ముందు వచ్చేసి నేనైతే చక్కగా ఉదయాన్నే మా వారు వెళ్ళిన వెంటనే బట్టల వాషింగ్ అనేది పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా బట్టలు అనిపి ఉన్నాయి. ఎందుకంటే డే రోజు ఉతికినా సరే బట్టలు అనేవి ఇంకా అలా అట్లానే ఉంటాయి. పైగా ఏంటంటే ఇలా అమ్మవారి పూజలు అనేసరికి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నవన్నీ కూడా తీసేసి వాష్ చేసేస్తాము. మా వారు అంటారు, ఎందుకు అంత పని పెట్టుకుంటావు అనేసి అంటారు. మగవాళ్ళకి తెలియదు కదండి, ప్రతిదీ కూడా నీట్గా చేసుకోవాలి. వారాహి తల్లి అనేసరికి చాలా అంటే చాలా శుచి శుభ్రతతో ఉండడం అన్నది చాలా మంచిదన్నమాట. అంతకు మించి ఆమె అమ్మవారు వచ్చేసి ఏమీ కోరుకోరు. చక్కగా ఇల్లు అది శుభ్రంగా చేసుకుని ఆవిడకి చక్కగా దీపం పెట్టుకుని ధూపం ఎక్కువగా ఇస్తే ఆవిడకి చాలా ఇష్టం అండి. అంతేకాకుండా ఏంటంటే మనకి పూజలు చేస్తేనే కదండి మనమేంటి మన ఇల్లు ఏంటి శుభ్రంగా ఉంటుంది. అందుకే కావాల్సి పెద్దవాళ్ళు వచ్చేసి మనకి పూజలు అనేవి పెట్టారు. ఆ పూజల వంకనన్నా మనం చక్కగా నీట్గా చేసుకుంటాం కదా. అట్లా వచ్చేసి మనమైతే చక్కగా అమ్మవారి వంకనైతే నేను అంటే మామూలుగానే మనకి పని చేసుకున్న వాళ్ళకి రోజు పని ఉంటుందండి, బద్దకించే వాళ్ళకి పని అనేది ఉండదు. నాకైతే పిల్లల దగ్గర లేకపోయినా I mean హాస్టల్లో ఉన్నా సరే పని అలానే ఉంటుంది. ఎందుకంటే డైలీ మన బట్టలు మనం వాష్ చేసుకోవాలి, మనం తిన్నవి మనం అన్నీ కూడా క్లీనింగ్ చేసుకోవాలి. అట్లా వచ్చేసి అవి కాకుండా మళ్ళీ ఏంటంటే నాకు మిషన్ పని అయితే హెవీగా ఉంటుందన్నమాట. అట్లా వచ్చేసి నేను బట్టలు అవి పట్టుకుని పైకి వచ్చాను. వచ్చిన తర్వాత బట్టలన్నీ ఆరబెట్టేశాను. ఆ పై రూమ్ కూడా చక్కగా నీట్గా చేసేసుకున్నానని మీకు చూపిస్తున్నాను అనమాట. పైన వచ్చి ఒక రూమ్ ఉంటుంది, ఆ ఎదురుగా బాల్కనీ ఉంటుందన్నమాట. చక్కగా వర్షం వచ్చినా సరే మాకు తీసుకునే అవసరం ఉండదండి. అందుకని చెప్పేసి నేను చాలా ధైర్యంగా బాల్కనీలో బట్టలు వేసేసుకుంటాను. ఇట్లా వచ్చి చాలా అంటే చాలా బట్టలు అనమాట. మళ్ళీ అవన్నీ చక్కగా టవల్స్ ఏంటి, బెడ్షీట్స్ ఏంటి, ఇట్లా వచ్చి మావారి బట్టలు, లుంగీలు ఇవన్నీ కూడా చక్కగా కొంచెం వేడి నీళ్ళలో పెట్టి చక్కగా వాష్ చేసుకున్నాను. కొన్ని కొన్ని అయితే మిషన్లో అవి వేసుకున్నాను. మ్యాక్సిమం ఏంటంటే చాలా వరకు నాకు చక్కగా చేతితో ఉతుక్కుని ఆరబెట్టుకుని చక్కగా కంఫర్ట్ పెట్టుకుని అట్లా ఉతుక్కోవడం అంటే చాలా ఇష్టం అనమాట. మనం లైట్గా వేడి నీళ్ళు పెట్టుకుని ఉతుక్కున్న బట్టలు వచ్చేసి చాలా మంచి స్మెల్ వస్తాయండి. అట్లా వచ్చేసి నేనైతే ఎక్కువగా అయితే హ్యాండ్ వాష్ అయినా చేసుకుంటానని చెప్పాలి. ఇట్లా వచ్చేసి మళ్ళీ కిందకు వచ్చేసాను. వచ్చిన తర్వాత మళ్ళీ ఆ గదిలో అవి క్లీనింగ్ అది పెట్టేసుకున్నాను. బ్యాక్ వచ్చి అంత టైల్సే ఉంటుంది కాబట్టి ఆ మాఫ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కానీ ఫ్రంట్ ఒక చిన్న ఇల్లు ఉంటుంది మాకు. ఫ్రంట్ రూమ్లో మూడు రూమ్లు వచ్చేసరికి అవి చక్కగా మళ్ళీ కడుక్కుని అవన్నీ చేసుకోవాలి. అట్లా వచ్చి నేనైతే మళ్ళీ దేవుడి దగ్గర సామాను అంతా నేను చెప్పాను కదండి ఎంత పని ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. అవైతే వెండి సామాన్లు చక్కగా నేను అన్నీ క్లీన్ పెట్ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇత్తడి సామాను అనేసరికి కొంచెం పని ఉంటుందండి. ఎందుకంటే మనం వచ్చి కొద్దిగా సాల్టును కొంచెం చింతపండు వేసి నేను ఇత్తడి సామాను అనేది తోమేసుకుంటాను. తోముకోవడమే ఎక్కువ పని ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు చేస్తావు కదా రాజీ, అదే ప్రతి వీక్లీ చేసుకుంటావు కదా రాజీ, ఎందుకు పాడైపోతాయి అనుకోవచ్చు మీరు. ఎందుకంటే మాకు వచ్చేసి వాటర్ వచ్చేసి ఇక్కడ మాకు ఉప్పు వాటర్ అండి. వా అందుచేత ఏ సామానమైనా సరే నల్లగా అయిపోతాయి అనమాట. ఈ రోజు తోముకున్న వస్తువులు మళ్ళీ రేపటికి నలుపు వచ్చేస్తాయి. అట్లా వచ్చి నేను ప్రతి వీక్లీ చాలా కష్టపడతాను అనమాట. ఎందుకంటే వాటర్ ప్రాబ్లము, మనుషులు కూడా నల్లగా అయిపోతాము చాలా. అంటే ఉప్పు వాటర్ ఎక్కువ అనమాట ఇక్కడ వచ్చేసి. అట్లయితే చక్కగా మనం బద్దకించకుండా పని చేసుకుంటే కనుక నీట్గానే ఉంటాయి. కానీ కొంచెం బద్దకించామంటే వాటర్ ప్రాబ్లం వల్ల తొందరగా పాడైపోతాయండి. సేవండి సామానం అయితే తొందరగా అంటే కన్నాలు కూడా పడిపోతాయి. అట్లా వచ్చేసి వెండి సామానం అయితే చక్కగా నేను బొట్లు అవి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చి మీకు ఒక్కొక్కటి బై the by నేను ఏమేం చేశాను ఏంటి అన్నది చక్కగా చూపిస్తాను. తులసమ్మని అది వేసుకున్నాను, అవన్నీ మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి వారాహితలకి ఏంటంటే అండి, ప్రతిదీ కూడా చక్కగా మనం మట్టితోనే ఆవిడకి ధూపం ఏంటి, నైవేద్యం ఏంటి, చక్కగా పానకం ఏంటి అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉండేంత వరకు మనం మట్టి ప్రమిదల్లోనే పెట్టడం మంచిదన్నారు కదా. అందుకని చెప్పేసి నేను యాక్చువల్లీ నేనైతే ఎక్కువ మట్టి ప్రమిదల్లోనే తులసమ్మ దగ్గర ఏంటి, బాబా గారి దగ్గర ఏంటి, మట్టి ప్రమిదల్లోనే దీపం పెడతాను. మీకు కృష్ణని చూపిస్తున్నాను కదా, కృష్ణయ్య చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. ఆ కృష్ణయ్య వచ్చేసి మా అమ్మాయికి చక్కగా వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందండి. ఆ అమ్మాయి పేరు ప్రణతి, చాలా మంచి అమ్మాయి అనమాట. మా అమ్మాయికి అయితే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు, వాళ్ళే కదండి. వాళ్ళ అమ్మగారు కూడా మా అమ్మాయిని ఎంతో బాగా చూసుకుంటారు ఇద్దరు కూడా. చాలా హ్యాపీ, వాళ్ళ రుణం అయితే నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఆ కృష్ణుడి బొమ్మ మా పాప అన్నదనమాట, అమ్మ నువ్వు చక్కగా తులసమ్మ దగ్గర పెట్టు, నువ్వు పూజ అది చేస్తావు కదా అని చెప్పేసి నాకు ఇచ్చేసింది. కృష్ణుడి బొమ్మ చాలా బాగుంది ప్రణతి, thank you. మా అమ్మాయి అయితే కనుక పట్టుకెళ్ళలేదు, నా దగ్గర ఉంచేసింది. నేనైతే చక్కగా ఇలా బొట్లు అవి పెట్టి తులసమ్మ దగ్గర పెడుతున్నాను చూడండి. తులసమ్మనైతే చక్కగా నేను ఇలా బొట్టు బొట్టులతోనే గంధంతోనూ చక్కగా వరిపిండితో ఇలా అలంకరించుకున్నాను. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే నాకు ఎందుకో ఇలా డెకరేట్ చేసి ఇట్లా చూపించడం అంటే చాలా ఇష్టం అనమాట. ప్రతి బుధవారం నేను ఇలా డెకరేట్ చేసుకుంటాను అనమాట. వాటర్ వేరే ప్లేస్లో పెట్టాను, కానీ వాటరు వర్షం వల్ల వాటర్ వల్ల ఎక్కువగా అవే మొక్కలు అవి తొందరగా పోతున్నాయని చెప్పేసి మళ్ళీ నేను ఇటు సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి ప్రతిదీ కూడా ఇలా నీట్గా చేసుకుంటే నాకు ఎందుకో కొంచెం సరదా అండి. ఎంత పనున్నా సరే మనం దేవుడి విషయంలో మాత్రం బద్దకించకూడదు. ఎందుకంటే అమ్మవారు వచ్చేసి వారాహి తల్లి చాలా అంటే చాలా ఉగ్రదేవత అని చెప్పేస్తున్నారు అందరూను. కానీ అలా కాదులేండి, మనం శుచి శుభ్రతతో చక్కగా ఆవిడికి నైవేద్యం ఏంటి, చక్కగా పానకము బెల్లము వడపప్పు పెట్టుకుని లాస్ట్లో వచ్చేసి హారతి ఇచ్చిన తర్వాత ధూపం అయితే మాత్రం చాలా ఎక్కువగా వేసుకోవాలి. ధూపంలోనే ఆవిడ ఏంటన్నది మనకు అర్థమైపోతుంది. ఎక్కువ ధూపం ఇచ్చామనుకోండి ఆవిడకి చాలా ప్రశాంతంగా మనకి అనుకున్నవి జరిగేటట్టు మనకు కూడా పాజిటివ్ అనేది తెలుస్తుంది అనమాట. ఇట్లా వచ్చి <laughs> నేనైతే చక్కగా నీట్గా అన్నీ చేసేసుకున్నాను. ఏంటి రాజీ ఇంత పని పని అంటదని అనుకుంటారని చెప్పేసి నేను ఇవన్నీ మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నాకు ఈశాన్య మూల కూడా ఇలా అందంగా చక్కగా డెకరేట్ చేసుకుంటాను. అంటే ప్రతిరోజు కాదులేండి, వీక్లీలో నేను త్రీ టైమ్స్ ఇవన్నీ చేసుకుంటాను అనమాట. ఇట్లా వచ్చి అంటే నాకు షాపు మిషను ఇక్కడే ఉంటాయన్నమాట, ఈ రూమ్లోనే ఉంటాయి. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇక్కడ ఈశాన్య వైపు కూడా చక్కగా దీపం అనేది పెట్టుకుంటాను. సాయంత్రం ఉదయం కూడా ఒక దీపం పెట్టుకుంటాను అనమాట. మనకి ఈశాన్య వైపు చక్కగా దీపం పెట్టుకున్నాం అనుకోండి, వాటర్ పెట్టుకున్నాం అనుకోండి, ఏదో తెలియని పాజిటివ్ అనమాట. మనం ఏదో వచ్చేస్తుంది మనకి ఏదో కలుస్తుంది అని కాదు, మన మన మానవ ప్రయత్నం అనేది మనం చేసుకోవాలన్నమాట. ఫైనల్ వచ్చేసి నేను ఏమేమి తెచ్చుకున్నాను మా వారికి లిస్ట్ రాసిస్తే కొన్ని కొన్ని తీసుకొచ్చారు. ఈ రోజు అయితే కనుక నైట్ బుధవారం నైట్ కూడా ఇంకా అరటిపళ్ళు, ఫ్రూట్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయి, అవి కూడా పట్టుకొస్తానని చెప్పారు. ఇట్లా వచ్చి ఎర్ర ఒత్తులు నాకు గుర్తున్నంత వరకు రాసి వాట్సాప్ చేస్తే ఇవన్నీ పసుపు కుంకుమ ఇంట్లో ఉన్నాయి, కానీ నేను మళ్ళీ కూడా ఫ్రెష్గా మంచిగా ఉంటే మంచిదే కదా అని చెప్పేసి కొద్ది కొద్ది తెప్పించుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఇంట్లో అన్నీ కూడా పక్కన పెట్టేశాను, నేను మళ్ళీ కొత్తగా తెప్పించుకున్నాను. ఇట్లా వచ్చేసి దూపం అంటే ఆవిడకి చాలా ఇష్టం కదండి, పెద్ద సైజు ఉంటాయి కదా దూపం, అవి తెప్పించుకున్నాను. ఇలా అయితే మొత్తం అన్నీ కూడా చక్కగా అన్ని పనులు అయ్యేసరికి సాయంత్రం ఫైవ్ అట్లా అయిపోయిందనమాట. మొత్తం ఏంటంటే ఇలా చూపించడం అన్నది మనసు ఎంతో రిలాక్స్గా ఉంటుంది, పని అయిపోయిందన్న హ్యాపీనెస్ ఉంటుంది, మీకు చూపించానన్న హ్యాపీనెస్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ నా వీడియో నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో అయితే కనుక ముందుకు తీసుకెళ్ళండి. తెలియని వాళ్ళకి షేర్ చేయడం వల్ల ఇంకొక పది మంది చూసే అవకాశం ఉంటుంది. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోని ముందుకు తీసుకెళ్ళండి. ఇక నుంచి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చ వస్తాను. Bye bye, take care, see you.